మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
చాలా దురదృష్టం. kotla surya prakash reddy గారు పార్టీ మారడం అంటే ఎవరూ జీర్ణించుకోరు. నాకు తెలిసి కర్నూలులో కూడా ఎవరూ జీర్ణించుకోరు. మేము వచ్చినప్పుడల్లా చెప్పేవాళ్ళం, కాంగ్రెస్ వేరు కాదు, కోట్ల కుటుంబం వేరు కాదు అని. మరి పక్కకు పోతా ఉన్నారు. అంత పెద్ద కుటుంబం ఓ ప్రాంతీయ పార్టీల్లో పోయి ఇముడతారని నేను అనుకోను. అది సరైంది కాదు.
ఈరోజు kotla surya prakash reddy గారు పార్టీలోకి వస్తున్నాడు అనేటువంటి సమాచారాలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరాలనేటువంటి అభిప్రాయానికి రావడం నిజంగా హర్షణీయం. మేమందరం కూడా welcome చేస్తా ఉన్నాం.
నేను వచ్చింది మెయిన్గా రాయలసీమ మా కర్నూలులో మూడు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఒకటి వేదావతి, రెండోది ఎల్ఎస్సి హోస్పేట నుండి కర్నూలు బార్డర్ ఆనవాడ వరకు క్లోజ్ పైప్ లైన్లు, తర్వాత గుంటూరు ప్రాజెక్ట్ గురించి నేను మాట్లాడుకొచ్చాను. ఆర్టీఎస్ అది సీఎం గారు కన్విన్స్ అయ్యాడు. 1 వీక్ తర్వాత దానికి గురించి మాట్లాడుతున్నాడు. Then ఇప్పుడు కన్విన్స్ I join party.
Sir, మీరు Tdp లో చేరుతున్నారని ప్రచారం జరుగుతుంది.
నేను చెప్పలేదు, మీరు చెప్పారు. నేను చెప్పలేదు, ఎక్కడ నేను చెప్పలేదు. అది మీరు పేపర్ రాసాక నేను ఎక్కడ స్టేట్మెంట్ చెప్పలేదు.
అంటే మీ అనుచరులంతా కాంగ్రెస్కి రాజీనామా చేశారు.
No, that is different, that is different. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు పేపర్ రాశారు, మీరు హైకమాండ్ నుంచి పిలుపు అని చెప్పి కోపంతో వర్కర్స్ రాజీనామా చేశారు. అందుగురించి పార్టీ పక్కన పెట్టి ఫస్ట్ మూడు ప్రాజెక్టులు అయితే మూడు ప్రాజెక్టులు కంప్లీట్ అయితే డెఫినెట్లీ I join.
అంటే మీ డిమాండ్ ఏ Project sir అయ్యి? ఏ ప్రాజెక్ట్
చెప్పా కానీ Vedavathi, Gundrevula and LSC close pipe lines, ఆ మూడు ప్రాజెక్టులు కూడా ఆల్రెడీ ప్రాజెక్ట్ రన్నింగ్ ఉన్నాయి. దాని మీద సేమ్ గారు 1 వీక్ టైం అడిగాడు, కంప్లీట్ చేస్తున్నాడు.
సార్, మీరు కాంగ్రెస్ అధిష్టానం మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నారు, పార్టీ మారుతారు అని చెప్పి మధ్య బాగా ప్రచారం జరుగుతుంది.
నేను ఎక్కడ చెప్పలేదు, అది అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు.
కాంగ్రెస్తో ఒంటరిగా రాష్ట్రంలో పోటీ చేయడం
ఇప్పుడు ఫస్ట్ తెలంగాణ ఎలక్షన్లో ఎవరు కూడా పొత్తు పెట్టుకున్నారు మాతో పడకుండా.
సార్.
అప్పుడు కాంగ్రెస్ క్యాడర్లో కొంచెం భయం ఏర్పడింది, పొత్తుంటే మాకు సీట్లు రావని భయం ఏర్పడింది. తర్వాత పొత్తులే అన్నారు కాబట్టి ప్రజలు మొత్తం కొంచెం భయం ఏర్పడ్డారు. కాంగ్రెస్ వీక్ అయిపోయింది. తమలా హైకమాండ్ స్పందించలేదు. తర్వాత నేను చెప్పాను మాట్లాడే మీటింగ్లో కూడా, మీరు తప్పు చేస్తారు, ఏమన్నా చాలా ప్రాబ్లం చెప్పాను, వాళ్ళు స్పందిస్తే బాగుంటుంది.
సార్? ఇప్పుడు ఆ మూడు ప్రాజెక్టులకు సంబంధించిన డిమాండ్ నెరవేరితే మీరు పార్టీలో చేరడానికి సిద్ధంగానే ఉన్నారా?
Otherwise good. Yes yes,
అంటే ఎక్కడి నుంచి
సీఎం గారు ఇన్వైట్ చేశారు సార్ మిమ్మల్ని పార్టీలోకి రమ్మని?
నో,
చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇన్వైట్ చేశారు మిమ్మల్ని ఇప్పుడు?
నేను రిక్వెస్ట్ చేసి ఏం కానీ నాకు పనులు పెండింగ్ ఉన్నాయి, రిక్వెస్ట్ వచ్చారు. నేను కర్నూలు ఎంపీ పోటీ చేస్తాను.
కర్నూలు అసెంబ్లీ సీట్స్ ఏమన్నా మేడం ఏమన్నా మీరు ఏమైనా డిమాండ్ పెట్టారా?
కర్నూలు ఎంపీ పోటీ చేస్తాను. That is too early to say, that is too early to say.
okay.
చూద్దాం, టైం ఉంది కదా.
ఏ ఏ ఏ సీట్లు మీకు ఆలోచనలు ఉన్నాయి సార్ అసెంబ్లీ సీట్స్ విషయంలో? మీరు
నో, I did. ఇప్పుడు నేను ఎలక్షన్ మాట్లాడలేదండి, ఈ ప్రాజెక్ట్ మాట్లాడొచ్చాను, అందరూ మాట్లాడుతున్నాను. ఎలక్షన్గా టైం ఉంది, వచ్చే మాట్లాడదాం. ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తే వేరే మాట్లాడదు. డెఫినెట్లీ షీల్ కాంటెస్ట్ ఎమ్మెల్యే పోటీ చేస్తే ఎంపీగా పోటీ చేస్తాను.
నిజంగా ప్రజా సమస్యలు ఇలాంటి ప్రాజెక్ట్ సమస్యలు ఉంటే డే టైం అఫీషియల్గా వచ్చి కలవచ్చు కదా, రాత్రిపూట ఇలా సీక్రెట్గా వచ్చి కలవడం అంటే పార్టీలో జాయిన్ అవుతున్నారని ఒక.
నో, వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు, నాకు 8 o'clock ఇచ్చారు, చెప్పలేదు, 8 o'clock ఇచ్చారు.
ఓకే.
Because he was busy today కాబట్టి లేట్ అయింది.
సీఎం గారితో కలిసి మీ ఫ్యామిలీ అంతా వచ్చి మాట్లాడారు అంటే దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది అనేసి ఒక ఆరోపణ కూడా వస్తుంది.
అది పెద్ద గేమ్ లేదు, పెద్ద గేమ్ లేదు. నాతో వచ్చారు కాబట్టి ఫ్యామిలీ ఎవరు, వైఫ్ అండ్ కొడుకే.
డిన్నర్
సార్, ఆ 3 ప్రాజెక్టులు పూర్తయితే Tdp లో చేరుతారు.
చేస్తారు.
Thank you.
కేఈతో మీ
కలిసి పనిచేయగలుగుతారు సార్? పనిచేస్తారా? కేఈ ఫ్యామిలీతో, కేఈ కుటుంబంతో కలిసి పనిచేసే అవకాశం ఉంటుందా సార్?
Thank you.